నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గెట్ టుగెదరు పాప ఫ్రెండ్స్ అందరూ ఇంటికి వస్తున్నారు అని పాప చెప్పగానే నాలో హడావుడి మొదలైంది. ఏం చేయాలి, ఏం ప్రిపేర్ చేయాలి, వాళ్ళు ఏమి ఇష్టంగా తింటారు, ఈ టెన్షను. ఏం చేయాలని పాపను అడిగితే నీకు తోసింది చెయ్యమ్మా అంటుంది. కాదు చెప్పు అని అడిగాను. అప్పుడు పాప వెజ్ బిర్యానీ చెయ్యి అని చెప్పింది. అంతే, వెజ్ బిర్యానీ చేశాను. ఇక్కడ పెద్ద పెద్ద గిన్నెలు ఉండవు కాబట్టి రెండిట్లో వెజ్ బిర్యానీ చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. తర్వాత ఇంకేం చెయ్యాలి అని అడిగాను. చికెన్ కర్రీ చేయమంది. అంతే, చికెన్ తెప్పించి చికెన్ కూడా చేసేసాను. చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. మరి వెజిటేరియన్ ఫుడ్ వాళ్ళకి ఏం చేయాలి అని అడిగాను. అడిగితే బంగాళదుంప కుర్మా చేయమంది. చేశాను. అది కూడా చాలా బాగా వచ్చింది. చూడండి, నేను మీకు చూపించలేదుగా, చికెన్ కర్రీ కలర్ఫుల్గా టేస్టీగా చాలా అద్భుతంగా వచ్చింది. చూడండి, చూ చూస్తుంటేనే కలరు అదిరిపోయింది కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇంకంతే, ఈ కూర చేసిన తర్వాత ఒక్క కర్రీ అయితే ఏం బాగుంటుందని చికెన్ ఫ్రై కూడా చేసాము. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇలా చేసుకుంటూ వెళ్తే మళ్ళీ ఇంక అడిగాను, ఈ రెండు సరిపోతాయా ఇంకేమైనా చెయ్యాలా అని. లెగ్ పీస్ ఫ్రై చేయమంది. అంతే, లెగ్స్ తీసుకొని చికెన్ లెగ్స్ తీసుకొని వాటిని కూడా ఫ్రై చేశాను. చాలా సింపుల్గా చేసేసుకున్నాము. తర్వాత రైతా కూడా చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రెండ్స్ పాప ఫ్రెండ్స్ వచ్చే ముందు బయటికి తీశాను రైతాని. తర్వాత వచ్చి ఇన్ని చేసిన దాన్ని స్వీట్ కూడా చేస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో స్వీట్ కూడా చేశాను. సగ్గుబియ్యము సేమియా పాయసము చాలా టేస్టీగా వచ్చింది. అన్నీ తిన్న తర్వాత లాస్ట్లో స్వీట్ తింటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతోనే ఇలా చేశాను. ఫైనల్గా అన్నీ చక్కగా కుదిరాయి. పాప ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, ఒక్కొక్కరుగా వచ్చారు. వచ్చే ముందు వాళ్ళు కబుర్లు చెప్పుకున్నారు, ఏవో సింపుల్ గేమ్స్ ఆడుకున్నారు. తర్వాత వీటన్నింటినీ హాల్లోకి చేర్చుకొని అందరు పెట్టుకొని కబుర్లు చెప్పుకుంటూ తిన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే వాళ్ళు ఇష్టంగా తిన్నారు, చాలా బాగున్నాయని చెప్పి తిన్నారు. మీకేమనిపించిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. అట్లానే నా వీడియోని ముందుగా మీరు కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే నేను అప్లోడ్ చేసిన ప్రతిసారి నా వీడియోస్ ముందుగా మీకు చేరతాయి. నేను వీడియో తీసేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఏవైనా సౌండ్స్ వచ్చినట్లయితే వాటిని ఇగ్నోర్ చేయండి. Thanks for watching the video.